Hi friends, welcome to Vani kitchen. ఈరోజు మనం రాగిపిండితో రుచికరమైన కారం రొట్టెను ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనిని తయారు చేయడానికి ముందుగా ఒక ప్లేట్లోకి జల్లించి ఉంచిన రాగిపిండిని తీసుకోవాలి. ఈ పిండిలోకి కొద్దిగా బియ్యం పిండిని తీసుకోవాలి. ఆ తర్వాత ఈ పిండిలో చిన్నగా కట్ చేసి ఉంచిన ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. రుచికి సరిపడా అంటే మన టేస్ట్కు తగినట్టుగా పచ్చికారం, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసి ఉంచిన కొత్తిమీర, తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము, కరివేపాకు 1 లేదా 2 రెమ్మలు. ఇందులోనే 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. అయితే ఇందులో నీళ్ళని అనేది వేడి చేసి కలుపుకోవాలి. ఇక్కడ వాడే పచ్చికారంలో ఉప్పు అనేది వేసి మనం మిక్సీ పట్టుకున్నాం కాబట్టి వేడి చేసే నీటిలో చిటికెడు సాల్ట్ వేసి, ఎక్కువగా సాల్ట్ అనేది వేయకుండా చిటికెడు సాల్ట్ వేసి వేడి చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇందులో చల్లనీటికి బదులుగా వేడి చేసిన నీటిని వేసుకుంటేనే రొట్టె అనేది మనకు ఈ కారం రొట్టె విరిగిపోకుండా చక్కగా వస్తుంది. కాబట్టి నీళ్ళని అనేది వేడి చేసి వేసుకోవాలి. ఈ రాగులలో చలువ చేసే గుణం ఉంటుంది. అంతేకాకుండా ఫైబర్ పర్సంటేజ్ అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి మనకు శరీరానికి తిన్న వెంటనే తక్షణ శక్తిని అందించే పోషకాలు అనేది ఉంటాయి. కాబట్టి తైదలతో ప్లెయిన్గా రొట్టెలా కాకుండా ఈ విధంగా క్యారెట్, కొత్తిమీరను ఉపయోగించి రొట్టెలా తయారు చేసుకుంటే మనకు కావలసినన్ని పోషకాలు అందుతాయి. అంతేకాకుండా రుచికరంగా కూడా మనకు రొట్టె అనేది తయారవుతుంది. అవసరం అనుకుంటే కొద్దిగా నీళ్ళని చల్లుకుంటూ మనం చపాతీ ముద్దల జొన్నపిండి రొట్టెకు ఎలా తయారు చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో పిండిని తయారు చేసుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా సాఫ్ట్గా మనం ముద్దలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనకు కావలసిన సైజులో పిండిని తీసుకొని ఒక కవర్పై ఆయిల్ వేసుకొని చపాతీ మాదిరిగా ఒత్తుకోవాలి. చపాతీల కర్రతో కానివ్వండి లేదా ఈ విధంగా చేతితో అన్నా కానీ మనకు చాలా త్వరగానే మనకి కారం రొట్టె అనేది తయారవుతుంది. ఈ విధంగా చేతితోనైనా తయారు చేసుకోవచ్చు, లేదా దీనిపై మరో కవర్ని వేసి, అంటే కొద్దిగా ఆయిల్ అనేది రాసి మరో కవర్ని వేసి చపాతీల కర్రతో కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని వేడి చేసిన పెనంపై కొద్దిగా ఆయిల్ రాసి వేసుకోవాలి. స్టవ్ని మీడియంలో ఉంచి ఈ రొట్టెను కాల్చుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మనం ఈ రొట్టెని కాల్చుకున్నట్లయితే మనకు పచ్చి పచ్చిగా ఉండి రొట్టె అనేది అంత రుచికరంగా తయారు కాదు. కాబట్టి స్టవ్ని మీడియంలో ఉంచి కాల్చుకుంటేనే మనకు ఇది చక్కగా కాలుతుంది. ఇదే విధంగా మిగతా పిండిని కూడా రొట్టెలుగా తయారు చేసి కాల్చుకుంటే మనకు రాగి పిండితో రుచికరమైన రొట్టెలు తయారైనట్లే. ఈ రాగి పిండిలో మొదట్లో నీళ్ళు అనేది వేసేటప్పుడు ఒకేసారి మొత్తంగా కాకుండా కొద్ది కొద్దిగా వేస్తూ మనం పిండిని తడుపుకోవాలి. లేకుంటే ఒకేసారి నీళ్ళు అనేది ఎక్కువ మొత్తంలో మనకు పడతాయి. కాబట్టి పిండిని చూస్తూ వేడి నీటిని వేసి మనం పిండిని తడుపుకోవాలి. ఈ విధంగా తయారు చేసినటువంటి రొట్టెలను మనం రైతాతో అంటే పెరుగు పచ్చడితో తీసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇది ఎంతో హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you for watching.